ఎవరు? నువ్వే.
సిగ్గు లేకుండా ఎట్లా నవ్వుతాను? రింగు ఒకటి మళ్ళా
అంటే ఇప్పుడు నీ గోల్డ్ ముఖ్యమా నేను ముఖ్యమా? అంటే ఇప్పుడు నీ గోల్డ్ ముఖ్యమా నేను ముఖ్యమా? నీ మాట విన్నా అందుకే పోయింది అది.
ఏందో.
Hi guys, welcome to Eswarmanu YouTube channel. Guys, ఈ రోజు అయితే మీ ముందుకు ఒక క్రేజీ ప్రాంక్ తో వచ్చానమాట. ప్రాంక్ ఏంటి అనుకుంటున్నారా? చూడండి, గోల్డ్ రింగ్ అనమాట. ఇది ఈశ్వర్ మా యానివర్సరీకి అయితే గిఫ్ట్ గా ఇచ్చాడు. సో దీన్ని నేను పోయిందని చెప్పి ప్రాంక్ చేస్తున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రాంక్ ఏంటి అంటే అసలు ఈ రింగ్ ని తీసుకొని తన పాకెట్ లోనే వేస్తున్నాను అనమాట. సో వీడియో అయితే చాలా క్రేజీగా ఉండబోతుంది. సో అందరూ ఎండ్ వరకు చూడండి. సో ఆ ప్రతి ఒక్కరు మన వీడియోకి తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా తన రియాక్షన్ ఏందో చూసేద్దాం.
5 minutes later.
ఏంది షర్ట్
తీసుకో, కూర్చో, నీతో ఒక విషయం మాట్లాడాలా.
ఏంది ఒకటి
కూర్చో, ఇటు సైడ్ కూర్చో,
షర్ట్ అన్నా వేసుకొని ఎందుకు ఊరికే? ఏం చెప్పు,
కూర్చో, నీతో ఒక మాట మాట్లాడాలి. అంటే నిలబడుకొని అంటావా?
ఏమో చెప్పు,
కాదు ఈశ్వర్, నువ్వేమనను అంటే ఒక మాట చెప్తా.
చెప్పు చెప్పు చెప్పు.
కాదు ఈశ్వర్, నువ్వు మన యానివర్సరీకి గిఫ్ట్గా ఇచ్చినావు చూడు రింగ్, ఆ రింగ్ పోయింది ఈశ్వర్,
ఇచ్చిన ఇదే
ఆ రింగ్ పోయింది,
తమాషలు ఏం చేయలేదు కదా.
నిజంగానే పోయింది ఈశ్వర్. అది చూడు, అది మనం పొద్దున్న సినిమాకి పోయినాం కదా, అప్పుడు పోయింది.
ఏది
నాకు అర్థం కావడంలో ఎక్కడ మిస్ అయిందో అదే నాకు అర్థం అవ్వట్లా.
మెంటల్ ఏమన్నా
ఎక్కడ మిస్ అయింది? మిస్ అయింటే హాల్లో మిస్ అయింటా, లేదంటే మనం పోతా పోతా మిస్ అయింటుంది. నాకు అది అసలు అదే అర్థం కావట్లే, ఏందబ్బా ఏంది అనుకున్నా.
నీకేమన్నా మెంటల్ ఏమన్నా ఎక్కింది? ఏంది రింగు కూడా ఏంది?
అబ్బా నిజంగా అబ్బా అసలు నాకు అదే అర్థం కావట్లే. నువ్వు ఎంతో ఇష్టంగా అసలు ఆ డిజైన్ నేను ఇష్టపడినానని చెప్పి నువ్వు అదే పనిగా చేయించినావు.
తులం ఉంది, అది తులము 3 గ్రాములు ఉంది అంటే దాదాపు 10 గ్రాముల 3 300 అది మిల్లీగ్రామ్స్ అంటే ఎంత ఇప్పుడు తులం ఎంత ఉంది?
అవును,
నీకేమో మెంటల్ ఏమైనా కింద?
ఉంది ఈశ్వర్, నేనేం చేయమ ప్రామిస్ ఈశ్వర్.
నిజం చెప్తాను, ప్రాంకులు గింకులు ఏం కాదు కదా.
ప్రాంక్ అయితే నేను ఎందుకు ఇట్లా చెప్తా?
చూపెట్టు.
చూడు నిజంగా లేదు అసలు, నాకు అదే అర్థం అవ్వట్లే ఎక్కడ మిస్ అయిందో అని. నీకు చెప్తే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావో, ఎట్లా ఎట్లా తీసుకుంటావో ఏమో అని నాకు భయం వేసి నేను చెప్పలే. పద్దున్న నుంచి చెప్దాం అనుకున్నా, నువ్వేదో ఫోన్ కాల్ ఏదో బిజీ బిజీ తిరుగుతున్నావు, టెన్షన్లో ఉన్నావు అని నేను చెప్పలా.
రింగు కూడా ఏంది? ఏడబోగొట్టుకున్నావు ఏంది?
నాకు అదే అర్థం అవ్వట్లే ఎక్కడ పోయింది ఏంది అని.
ఇప్పుడు నా రింగు ఉంది కదా, నీ రింగు కూడా ఉండాలి కదా.
అంటే ఇప్పుడు నీ రింగ్ ఉందని చెప్పి నా రింగ్ కూడా ఉండాలనా? కామెడీగా మాట్లాడాకు నువ్వు.
అంటే ఎట్టెట్ట పోయింది అది?
ఏమో నాకు అది అర్థం కావడంలో అసలు ఏంది, అసలు ఎంత ఫిట్ ఉందని చెప్పి దీనికి చూడ అచ్చరపడింది కదా అని నువ్వు మార్చమని అంటే ఈ ఫింగర్కి పెట్టుకున్నా, నీ మాట విన్నా అందుకే పోయింది అది.
ఏందో పోయానైనా స్వామి, ఏంటి అర్థం కావట్లేదు.
అదే పిల్ల నీ మాట విన్నా అందుకే పోయింది, అంతా నీ వల్లనే పోయింది.
అంటే నువ్వు పోగొట్టింది కూడా నా మీదికే.
అంతే వల్ల నీ తప్పే కదా. నేను నా ఫింగర్కి నేను పెట్టుకోవాల్సింది, నువ్వు ఈ ఫింగర్కి పెట్టుకో ఆ ఫింగర్కి పెట్టుకో అంటే ఏ ఫింగర్ టైట్ ఉంటుందో నాకు తెలుస్తుంది.
అవే
నీ మాట విని నేను పోగొట్టుకున్నా.
పోగొట్టుకొని నా మీద పడుతుంది మళ్ళా.
ఏం తప్పేముంది? ఏం తప్పు ఉంది? నీదే తప్పు, నాది కాదు. పోగొట్టుకునేది నాది కాదు తప్పు. ఈ ఫింగర్ ఉంటే ఉండేది ఈ ఫింగర్ కాబట్టి నీ వల్లనే పోయింది అది.
అంటే నువ్వు రింగు పోగొట్టుకొని అన్నీ పోగొట్టుకున్నా కూడా తప్పు నాదే.
అంతే మళ్ళా ఇప్పుడు నేను మానంగా మర్యాద ఈ ఫింగర్కి పెట్టుకొని ఉన్నా, నువ్వేమన్నావు ఈ ఫింగర్కి బ్లడ్ సర్క్యులేట్ కాదు అది ఇది అని ఓవర్ యాక్షన్ చేసి ఈ ఫింగర్కి పెట్టుకో అన్నావు. నువ్వే ఇప్పుడు ఉంగరం పెట్టుకొని ఉన్నావు, నాకే ఉంగరం లేకుండా పోయింది. అదిలో నేను ఇష్టపడినా, అది ఎంత ఇష్టపడినాను అసలు ఆ డిజైన్ అదంతా కస్టమైజ్ చేయించుకున్నా అదే పనిగా.
ఇప్పుడు ఇంకా పోయి ఒక రింగు తెచ్చుకునేంత వరకు కష్టపడిపోయి
ఏంది కష్టపడిపో, అది నీ వల్లనే, నీదే తప్పు, నాదేం కాదు తప్పు. నీ తప్పు పెట్టుకుని నన్ను అంటే
రింగు పోయి ఎందుకు మళ్ళీ నవ్వుతానవే?
నీ తప్పే అది, నా తప్పు కాదు కదా. ఇప్పుడు పోగొట్టింది ఎవరు? నువ్వే.
సిగ్గు లేకుండా ఎట్లా నవ్వుతానవే? రింగు ఒకటి మళ్ళీ మాట్లాడుతున్నావు.
ఏ ఆపు, ఎందుకు అరుస్తున్నావు? నీ వల్లనే పోయింది అది, నీ వల్లనే పోయింది. నేనేం తప్పు చేసినానా?
సిగ్గు లేకుండా మళ్ళీ రింగు ఒకటి మళ్ళీ మాట్లాడుతుంది. తిరుగు
అబ్బా నువ్వు చంపుతా నేను అంటే ఇందుకోసం ఇప్పుడు నన్ను కొడతావా?
కొడతావా కాదు,
అంటే ఇప్పుడు నీకు గోల్డ్ ముఖ్యమా నేను ముఖ్యమా? నాకు చెప్పు. నేను ముఖ్యమా గోల్డ్ ముఖ్యమా? నాకు అదొకటి చెప్పు చెప్పు.
ఇంకా నేనేం చెప్పాలి దానికి? ఇంకా నువ్వే ముఖ్యమని చెప్పాలా?
అంటే ఏం చెప్పాలి? నేనే ముఖ్యమైనప్పుడు ఇంక వదిలేసేయి.
అంటే గోల్డ్ రింగ్ పోయిందంటే వదిలేయాల్సిందే.
నేనేం చేయాలి దానికి? ఇప్పుడైనా పోయి ఎత్తుకులాడతామా? అదేమన్నా ఏం సినిమా ఏమన్నా ఆడిపోయి అట్లా అట్లా వెతుకుతాను ఆడ దొరకడానికి?
సరే కానీ ఎన్ని కాదు, కరెక్ట్గా యాడున్నప్పుడు నీ చేతికి లేదు అది.
ఏమో నాకేం తెలుసు, నేను ఇంటికి వచ్చి చూసుకున్నా.
సరిపోయి ఇంకా ఏం చేస్తాం నాయన, ఇంకా పోయింది, ఇంకా గమ్ము.
అదే నేను చెప్పి ఏం చేద్దాం, ఇంకా పోయింది అది,
ఏం చేద్దాం, ఇదో నాది ఉంది కదా, ఇది ఒక తులం ఉంది, ఇది తులం అది తులం అని రెండు ఏవి ఇచ్చిన.
నీ వల్లనే పోయింది.
ఇంకా ఏం చేద్దాం, అది పోయింది అంటున్నా. ఇది కరగబెట్టి మా చేరే 500 గ్రాము అదే మామూలుగా
500 కాదు స్వామి, 5 గ్రామ్స్.
అదేలే 5 గ్రామ్స్ 5 గ్రామ్స్ పెట్టి చేయించుకుందాం. ఏం చేద్దాం, అది పోగొట్టు మళ్ళా.
నేనేం పోగొట్టాను అంటే నేనేం కావాల్సి పోవట్లేదు, నీ వల్లనే పోయింది, నేనేం కాదు, నేనేం చేయలేబా దాన్ని.
పోనీలే, ఏం చేస్తాం, పోయిందని దేవుడు ఏం చేస్తాడు, మనం ఏం చేయలేము. ఏది రాత రాసింటే అది పోతా ఉంటుంది అంతే. ఏం చేయలేము.
అంతేలే,
ఊరికే 70 రోజులు ఎంత 70, 80 వేలు తెస్తాం.
ఏం కాదులే. ఇప్పుడు నేనే ముఖ్యం కదా నీకు గోల్డ్ కంటే.
ఇంకేం చేయాలి ఆయన, పోయినందుకు ఇంకా గమ్ము పోతా నేను కూడా. కొడితే వస్తుందా, తిడితే వస్తుందా, చేస్తే వస్తుందా చెప్పు.
అంతే కదా మరి,
మర్యాదగా మూసుకొని గమ్ము పోయేది మే.
అంతే కదా.
పోనీ సరే పోనీ.
ఏ కాదు కాదు, ఒకసారి కూర్చో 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 కూర్చో.
ఏమో చెప్పు మళ్ళా ఇది ఒక పంచాయతీ.
కాదు సరే కూల్గా ఉండు. రింగ్ యాడికి పోలా, ఇదొక ప్రాంక్, ఇదొక ప్రాంక్. రింగ్ ఎక్కడో లేదు, నీ దగ్గరే ఉంది,
నా దగ్గర
నీ దగ్గరే ఉంది. నీ చేతులకు నా ఉంగరం పడదులే.
ఆడుంది,
నీ పాకెట్స్ అందుకు చెక్ చేసుకో.
నాకేం తెలుసు, ఏమి నాకేం తెలుసు.
నేను 15 నాకు టెన్షన్ పెట్టాకు. అమ్మా ప్రాంక్ చేసి నిజంగా పోయింది అనుకున్నా దేవుడా.
ఏ నా జోబిలోనే పెట్టి నాతోనే ప్రాంక్ చేస్తావా?
అంతే మళ్ళా ప్రాంక్ అంటే అట్లుంటుంది, నా ప్రాంక్ అంటే అట్లుంటుంది మరి.
చిల్లర పని చేయాలి.
ఏ సో గాయస్ చూస్తారు కదా ఈశ్వర్ రియాక్షన్ ఎలా ఇచ్చాడో. సో వీడియో అయితే చాలా సూపర్గా వచ్చింది, చాలా క్రేజీగా వచ్చింది. సో అందరూ మన వీడియోకి తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.